అమ్మ బాగున్నారా? అందరూ అందరూ బాగున్నారా? మొత్తం నన్ను ప్రేమించే వాళ్ళందరూ బాగుంటే నేను చాలా చాలా బాగుంటాను. కాకపోతే ఇప్పుడు వచ్చేది ఏంటి, వర్షాకాలం కదా. వర్షాకాలం పోయిన వెనకతలే చలికాలం కూడా మొదలైద్ది. ఈ రెండాట్లకి ఇది తట్టుకోవాలంటే మనము చాలా చాలా అన్ని కొంటాం, పెడతాం. చంటి పిల్లలు ఉన్న కాడే కానీ, పెద్ద ముసలి వాళ్ళకు ఉన్న కాడే కానీ పెట్టుకుంటే మనకి ఆ వాసన పీల్చకూడదు, అది ఇచ్చేయకూడదు అని అనుకుంటుంటాం కదా. అది లేకోకుండా మీరు ఒక రూమ్ ఉంటుంది, ఒక రూమ్ ఉంటుంది.
అంటే చిన్నపిల్లలు అంటే చిన్నపిల్లలు ఇప్పుడు మన మస్కిటో కాయిల్ వాడుకుంటే అది మంచిది కాదు చిన్నపిల్లలకి. ఆ వాసన పడకూడదు. చాలా మంది భయపడిపోతుంటారు.
గుడ్ నైట్, ఆ నైట్, ఈ లైట్ కొత్త కొత్త వచ్చినాయి కదమ్మా.
ఏ లైట్లు?
Good night.
Good night. ఇది ఆ! ఆ!
అవి వచ్చినాయి కదమ్మా. అన్ను పెగ్గులు పెగ్గులు పెట్టుకుండేవి.
అంటే కొంతమంది ప్రెగ్నెంట్ అంటే గర్భిణీ స్త్రీలకు గూడా లోపల బేబీకి కూడా
లోపల బేబీ ఉంటే దానికి టచ్ అవుతాయి అని అంటున్నారు.
ప్రమాదం అని.
అది కూడా నేను అంటే చెప్పకూడదు, చెప్పేసి అది కూడాను చాలా జాగ్రత్తగా మీరు ఉండాలని మీ కోరిక మేరకు అని కాదు, మీకు తెలియదు కదా, నాకు చెప్పలేదు మీరు. ఇది నా కోరిక మేరకే మీకు అందరికి చెప్దామని నేను తెచ్చాను. ఎవ్వరు కూడా ఒక్క సెకండ్ కూడా అటు ఇటు చూడొద్దు, నాకెళ్ళే చూడండి. ఎందుకంటే మంచి వీడియో మంచి మీకు అందరికీ ఉపయోగపడితేనే నేను తెస్తా, లేకపోతే తేను కదా. లేక వీడియో లేకపోయినా కాముకుంటున్నాం కానీ మేము తేవట్లా. మీకు అందరికీ ఉపయోగపడాలి, చిన్నోళ్ళ కాంచి పెద్దవాళ్ళ వరకు ఉపయోగపడితేనే మీరు అందరూ కూడా సంతోషంగా ఉంటారు.
అది కూడా ఫ్రీ.
ఫ్రీ.
ఫ్రీగా ఒక్క రూపాయి ఖర్చు లేదండి. దోమలు, పురుగులు బయటికి పోతాయి.
చిన్నపిల్లలు ఇప్పుడు అంటే వారం రోజులు, 10 రోజులు, 15, 10, 11 రోజులు పిల్లలు ఉన్నా కానీ, ఆ పిల్లలున్నా కానీ పిల్లల్ని తీసుకొచ్చి ఒళ్ళో వేసుకొని మనం ఒక హాల్లో కూర్చుంటే, నేను ఇప్పుడు చెప్పింది పెట్టి తలుపులు వేసేసుకుంటే ఒక్క దోమంటే ఉండదు. ఇది ఏ బిల్డింగ్లైనా లెక్క చేయట్లా వెళ్ళిపోతున్నాయి దోమలు. ఇదివరకు అలా ఉండే కావమ్మా, ఇప్పుడు మరీ ఎక్కువ అయిపోతున్నాయి. పిల్లలు జాగ్రత్త అండి. ఆ దోమతెరలని అవని ఇవని కొంటున్నారు చూసారు, చాలా చిన్న చిన్న దోమతెరలు రోడ్లు అప్పుడు పెడతా ఉన్నారు. ఆ ఎన్ని రోజులు పనికో పిల్లలు అలాగే ఉండాలా ఏంటి, పెరగొద్దా ఏంటి? పెరిగితే ఒక్క తాపు కత్తి వెళ్ళిపోద్ది అనమాట. ఇది అలా ఒక్కడదంతాడు వాడు.
ఆడొక్కడు తంతాడు. ఏంటిది నాకు అడ్డు అని ఎళ్ళిపోద్దది.
మళ్ళీ తల్లి ఆ పిల్లని అందులోనే ఇంత గుయ్యాల్లో నా పిల్లని వేసుకొని తల్లి మళ్ళీ దోమలతో కుట్టించుకోవాలి. అంత కాకోకుండా అందరూ బాగుండడానికి నేను చేస్తున్నాను. మీరు చూడండి, నాకు లైకులు ఇవ్వండి, నాకు సపోర్ట్గా రండి, నాకు సబ్స్క్రైబ్ చెయ్యండి అని మరీ మరీ మీకు నేను చెప్పేది అది.
ఇదిగోండమ్మా నా చేతిలో ఉంది, మీకు అందరికీ తెలుసుది, తెలియంది ఏం కాదు. ఇప్పుడు బాలింతలకు కూడా బలం లేకపోతే తినమంటున్నారు కోడిగుడ్డు. చాలామంది తింటున్నారు కోడిగుడ్డు. ఆలు ఈళ్ళని కాదు, ఇది వరకు తినేవాళ్ళు కారు, కానీ ఇప్పుడు అందరూ తింటున్నారు కోడిగుడ్డు అట్ట. ఇది వరకు ప్లాస్టిక్ అట్టలు కూడా వచ్చాయి, కానీ ఇది పూర్వుల నుంచి ఉన్నది. ఇది ఈ అట్ట. ఈ అట్టను ఏం చేయాలంటే మనము కాగితంలో
అంటే కాగితం లాగా అండి, కాగితం లాగా అట్ట గట్టిగా ఉంటుంది చూసారా. మనకి ఇక్కడ పప్పల బడిలో కూడా ఇస్తూ ఉంటారు గుడ్లు, దానికి వస్తాయి ఇలాంటి అట్లు. ఇదిగోండి ఇవి వస్తాయి కదా ఈ అట్లు, ఇవి ఇది తెచ్చుకోండి ఫ్రీగానే.
వస్తాయి.
మనకి గుడ్లు అమ్మే వాళ్ళని అడిగినా ఇస్తారు, లేదంటే అంగన్వాడీ దగ్గరికి వెళ్ళి అడిగినా ఇస్తారు. అవి వాళ్ళు ఫ్రీగానే పడేస్తూ ఉంటారు.
ఇదిగోండి ఒక మొక్క చేశాను చూసారా, ఒక మొక్క చేశా, అది చూడండి.
ఇదిగోండి ఎంత దాంట్లో అంత ముక్క తీసుకుంది.
ఈ ముక్క తీసుకున్నాను. ఇప్పుడు ఈ ముక్క నేను
ఇది పాతదండి, ఇప్పుడు కొత్తది కాదు ఇది. పైగా మీకు చాలా తక్కువ డబ్బులతో చాలా
ఇది కర్పూరం బిళ్ళ ఏమన్నా ఉందా అక్కడ?
ఆహా లేవు.
లేదా?
కర్పూరం బిళ్ళలు కానీ అవి ఏమీ వెలిగించవసరం లేదండి. మీరు దీనికి ఈ అగ్గి పుల్ల తీసుకొని ఇదిగోండి దీన్ని పెట్టండి ఇక్కడ. ఇదిగోండి ఇలా వెలిగించుకోవాలి. అది కొద్దిగా మంట వచ్చేంత వరకు, ఫైర్ వచ్చేంత వరకు మీరు అలా ఉంచుకుంటే సరిపోతుంది. అది కాలుతుంది కదా, అది కాలిన తర్వాత కాలిందమ్మా పట్టుకో. ఇప్పుడు ఇలా కాలింది, కొంచెం పైకి,
చూడండి అమ్మా, ఇది మీరు ఇది చూస్తే చాలు. ఇది ఆరిపేస్తాను ఇప్పుడు నేను నా నోటితోనే, అందుకని చూడమంటున్నాను. కాలడం బాగానే కాలింది కానీ ఆరట్ల.
కొంచెం పైకి పెట్టమ్మా. ఇప్పుడు చూడండి అంతే, అంతవరకు కాలిన తర్వాత మీరు ఆర్పేసేయాలి. అంటే మనం దోమల చక్రం ఎలా అయితే వెలిగించుకుంటామో కొద్ది కాలిన తర్వాత ఆర్పేస్తాము, దాని పొగ వస్తుంది అలా అనమాట. ఇప్పుడు ఇలా పొగ వస్తుంది. ఇప్పుడు దీన్ని ఏం చేస్తారంటే, మీ రూము చిన్న రూమ్ అనుకోండి, ఇది సరిపోద్ది చిన్న రూమ్కి. లేదు కొంచెం పెద్ద రూమే అనుకుంటే ఇందులో సగం కట్ చేసుకోండి. ఇప్పుడు అది పొగ తగ్గిపోయేంత వరకు మీరు ఆ రూమ్లో పెట్టేసేయండి.
ఆ కిటికీలను తలుపులు ఉంటాయి కదమ్మా, అవి వేసేసి ఈ హాల్లోనూ ఒక ఇటుక రాయి ఏదో పెట్టి దాని మీద పెట్టేసి వదిలేసేయండి. ఇది కాలిపోయిన దాకా తలుపు తీయొద్దు. కాలిపోయిన తర్వాత తలుపు మొత్తం తీసేయండి.
మీరు ఆ రూమ్లో ఉండొద్దు, మీరు ఆ రూమ్లో ఉండొద్దు.
మీరు ఇది పెట్టిన రూమ్లో చిన్నపిల్లలే కానీ పెద్దోళ్ళే కానీ ఉండొద్దు.
ఒక్క ఈ ముక్కను పెట్టేసేసి వేరే గదిలోకి వెళ్ళిపోయి మళ్ళీ మన పని మనం చేసుకుంటే, ఆ భోజనం కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఉంటాయి కదా, చేసుకుంటే ఈలోపు ఒక్క దోమ కానీ ఒక్క పురుగు కానీ, పురుగులు ఉంటాయి చూడండి, వర్షానికి అన్నీ వస్తున్నాయి, పురుగులు ఉంటాయి. ఆ పురుగు కానీ దోమలు కానీ అస్సలు దరి చేరనే చేరవు, ఇంట్లో ఉండనే ఉండవు.
కాకపోతే మీరు అది ఆరేంత వరకు లోపలికి వెళ్ళకండి. పొగ మొత్తం పూర్తిగా అది కాలిపోద్ది కదా! కాలిపోయిన తర్వాత పొగొచ్చేస్తది. ఆ పొగ మొత్తం రూమంతా చుట్టేస్తది. చుట్టేసిన తర్వాత అది ఆగిపోయింది అని మీకు తెలుస్తది కదా! అప్పుడు మీరు లోపలికి వెళ్ళండి. వెళ్ళి ఆ డోర్లు, కిటికీలు అన్నీ ఎప్పట్లాగే తీసేసుకోండి. ఆ పొగంతా బయటికి వెళ్ళిపోయినప్పుడు ఈ దోమలు కూడా ఆ పొగతో బయటికి వెళ్ళిపోవడము, చచ్చిపోవడము, పడిపోవడము అక్కడ చేస్తాయన్నమాట. మళ్ళీ రావు. మళ్ళీ రేపు ఇదే టైంకి సాయంత్రం వస్తాయి. అప్పుడు మీరేం చేస్తారంటే మళ్ళీ ఇలా చిన్న ముక్క తీసుకొని సాయంత్రం 6:30కి 7కి వెలిగించేసారనుకోండి, అసలు మీకు సాయంత్రం ఈ నైట్ అంతా కూడా మీ దోమలు అసలు దరి చేరవండి. పొగ కూడా మనం పీల్చుకోవడం వల్ల మనకు ఊపిరితిత్తులకి వాటికి ఇన్ఫెక్షన్ లాగా అయిపోవడం అలా ఏం ఉండదు. మీరు ఇబ్బంది ఏం పడనవసరంలా. ఆ పొగలో రూమ్ అంతా పీల్చుకున్న తర్వాత అంతవరకు
ఆ దోమలకే ఇబ్బంది కానీ మనకి ఇబ్బంది లేదు. కాబట్టి కాలుతున్నప్పుడు రావడం ఎందుకు అనవసరంగా అని నేను అంటాను.
ఎందుకు రాకుండా ఆ దోమలు లోపల ఆటిలి పని ఆటిలి చూసుకుంటాయి, మాట్లాడుకుంటాయి.
అది
మన కోసం ఏవో ఆయుధాలు తీసుకొచ్చారా, పెట్టారా అన్నట్టుగా మాట్లాడుకుంటాయి. మాట్లాడుకునేయండి. మీరు రూమ్‌లు కిటికీలేసి బయటికెళ్ళిపోండి. అది ఆగిపోయిన తర్వాత లోపలికొచ్చి రూమ్‌లు కిటికీలు తీసేసేయండి. అంతే. ఇదేనండి. ఇది మా అమ్మమ్మ వాళ్ళు చేసుకున్న రెమెడీ అంట.
పారేసే వాళ్ళం కాదండి, ప్రతిది కూడా చిన్నది కూడా పారేసే వాళ్ళం కాదు. అసలు ప్రతి ఒక్కటి కూడా మా దగ్గరే పెట్టుకునే వాళ్ళం, ప్రతిదీ చేసేవాళ్ళం, మేము ఆ హ్యాపీగా ఉండేవాళ్ళం అనమాట. అది మీకు ఈవేళ నేను ఎప్పటి నుంచో చెప్దాం అనుకుంటున్నా, కానీ చెప్దాం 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 అంటే మరీ ఇప్పుడు వర్షాలు పడ్డాయి కదా, బాగా దోమలు విపరీతంగా వస్తున్నాయి. చిన్నపిల్లలకు కూడా కుట్టేసేసి ఇంతంతలా బొబ్బుల్లాగా ఉంటున్నాయమ్మా అవి కుట్టినవి. చాలా జాగ్రత్తగా మీరు ఉంటారని నా కోరిక. అది నేను అంతకు మించి ఏమీ లేదు. మీరు నా మీద దయించండి. మీకు అందరికీ రుణపడి ఉన్నాను, ఉండవలసి వచ్చింది, నాకయ్యే ఉండవలసి వచ్చింది. మీకు రుణపడి ఉంటానని నేను మరీ మరీ కోరుకుంటున్నాను.
కానీ ఇది చాలా స్ట్రాంగ్‌గా ఉంటదండి. కారిపోవడం అలా ఏం ఉండవు. అట్ట ముక్క చాలా గట్టిగా ఉంటది. అది గట్టిగా ఉండడం వలన మీకు పొగ కూడా చాలా బాగా వస్తది. మస్కిటో కాయిల్ ఇవేం కొనుక్కోనవసరం లే. మీకు నచ్చింది అనుకుంటా, నచ్చితే అందరికీ షేర్ చేయండి. వర్షాకాలం, శీతాకాలం చాలా ఉపయోగం.
ఇది నచ్చితే మాత్రము అందరికీ షేర్ చేయండి, చెప్పండి. లైకులతోనే కదా మొదలు ఏదైనా కానీ అవి ఇచ్చి పెద్దమ్మని మీ ఇంటికి రప్పించుకోండి. ఈ దోమలు మీ ఇంటికి వస్తున్నాయి కదా, వాటిని పక్కన పడేసి నన్ను తీసుకెళ్ళండి.
<laughs>